Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. స్కూల్ దగ్గరికి అయితే వచ్చాను బుక్స్ అయితే తీసుకోవడానికి. ఫీజు కట్టేసి బుక్స్ అయితే తీసుకోవడానికి అయితే వచ్చేసాను. ఇంకా బుక్స్కి అయితే క్యాష్ ఇవ్వాలని చెప్పేసి క్యాష్ ఇచ్చేసి బుక్స్ అయితే తీసుకొని వచ్చానండి ఇద్దరి. ఇంకా ఇద్దరు వచ్చేసి సెవెన్ థౌజండ్ అయితే అయ్యాయి. ఇంకా ఇక్కడైతే కవర్స్ వేద్దామని చెప్పేసి అన్నీ రెడీగా పెట్టేసుకొని కవర్స్ అయితే వేస్తున్నాను. బుక్స్కి ఇలా అట్టలు అయితే వేస్తున్నాను కదా, ఎన్ని ఆటంకాలు వచ్చాయండి చూసేయండి మీరే. పిల్లల బుక్స్కి అయితే కవర్స్ వేస్తున్నాను కదా, సరిపోలేదండి. ఇంకా మళ్ళీ తొందర తొందరగా పని చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి పిల్లలు నేనైతే వెళ్ళొచ్చాము. ఇంకా వస్తా వస్తా కొన్ని వెజిటేబుల్స్ అలాగే కవర్స్ అయితే అయిపోయాయి. అలాగే పిన్ కూడా లేదు, ఇంకా పిన్స్ కూడా తీసుకొచ్చాను. పిల్లల లంచ్ బా లంచ్ టవల్స్, పిల్లల లంచ్ టవలు, అలాగే సాక్సులు కూడా ఒక జత అయితే ఇద్దరికి ఒక జత తీసుకున్నాను. ఆల్రెడీ ఉన్నాయి కానీ మళ్ళీ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి త్రీ అంటే ఇద్దరికి సరిపోతాయి. లంచ్ టవల్ పాడైపోయాయండి, అందుకని తీసుకున్నాను. ఇవైతే మురికి కూడా ఎక్కువ కనబడదు. పోయినసారి వైట్ తీసుకునేసరికి తొందరగా పాడైపోయాయి. ఎలేజర్ బాక్స్ తీసుకున్నాను, మళ్ళీ ఎలేజర్స్ కొత్త మోడల్ అని తీసుకున్నారు ఇద్దరు. ఇంకా ఇవి వచ్చేసి పిన్ను, స్టెప్లర్స్ అయిపోతే అవి కూడా తీసుకొని వచ్చాను. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయాలి, చూపిస్తాను ఎన్ని వేసాను అనేది. సేమ్ బుక్స్ అండి, ఎంతో ఇద్దరి సేమ్ ఉన్నాయి బుక్స్, చాలా చేంజ్ చేశారు. ట్వంటీ ఎయిట్ సేమ్ బుక్స్, కానీ పెద్ద చిన్న బాబుకి అయితే పెద్ద ఇచ్చారు, పెద్ద బాబుకి వచ్చేసి చిన్న బుక్స్ ఇచ్చారు. ఇంకా సేమ్ బుక్స్ అన్నీ. ఈ టెక్స్ట్ బుక్స్ అయితే సేమ్ ఇద్దరి సేమ్. మరి సబ్జెక్టులు ఏమైనా వేరుగా ఉంటాయేమో తెలియదు కానీ బుక్ అంతా సేమ్.
కవర్స్ అయితే ఈ నాలుగిటికి వేయలేదు నేను, ఈ నాలుగిటికి వేయాలి. ఇంక ఈ నా ఇవన్నీ బుక్స్కి అయితే వేసేసాను. చూపిస్తున్నా చూడండి, ఇద్దరు సబ్జెక్ట్స్ ఒకటే బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఇవి చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నోట్ బుక్స్ సేమ్ అండి, సేమ్ నోట్ బుక్స్ కూడా. ఇంకా వీళ్ళకైతే తమిళ్ సబ్జెక్ట్ లేదు, అందుకని ఒక బుక్ అయితే తీసేశారు ఇక్కడ. సేమ్ అండి ఇద్దరి సేమ్, మళ్ళీ ఫస్ట్ స్టాండర్డే సెకండ్ స్టాండర్డే. ఏమో సిబిఎస్ సిలబస్ అయితే వేరుగానే ఉంటుంది కదా. ఫిఫ్టీ రూపీస్ పడ్డది అండి. అదే సరవణాలో తీసుకుంటే ఎయిటీన్ రూపీస్ అయితే పడ్డది. మరి రోల్ ఏమైనా తేడా ఉంటుందేమో, ఎక్కువ ఉంటుందేమో తెలీదు, చూడాలి. ఇంకా బుక్స్ అయితే సేమ్ అయితే వచ్చాయండి. ఇంకా ఈ బుక్స్ అయితే మ్యామ్కి వీడియో అయితే పెట్టేశాను. ఇంకా తీసుకొని రమ్మ స్కూల్ దగ్గరికి చేంజ్ చేసి ఇస్తాను అని చెప్పారు. సరే అని చెప్పేసి తీసుకెళ్దామని చెప్పేసి రెడీ చేసుకొని ఉంచుకున్నాను. కవర్స్ వేయలేదండి, ఎందుకంటే ఫస్ట్ స్టాండర్డ్స్ బుక్సే సెకండ్ స్టాండర్డ్కి కూడా మ్యామ్ చూడకుండా ఇచ్చేశారు. ఇంకా అందుకని అవి తీసుకెళ్తున్నాను. ఇప్పుడు ఆ బ్యాగ్ బ్యాగ్ అయితే తీసుకెళ్తున్నాను. దానికి కవర్స్ వేసాను కదా అని అవి తీసేసి ఇవైతే పెట్టేశాను, కవర్ వేయకుండా ఉన్నవి. ఈ నోట్ బుక్స్కి అయితే వేసాను. ఇలాగే తీసుకెళ్తాను. Note books change note books అయితే చేంజ్ చేయరు అనుకుంటున్నాను. చేంజ్ చేస్తే ఇంకేం చేయలేము. అంటే చిన్నబాబు నోట్ బుక్స్ వచ్చేసి వేరేగా ఇచ్చేసారండి, అన్నీ పెద్ద ఇచ్చేసారు. ఇంకా పెద్దబాబుకి వచ్చేసి నాలుగు చిన్నవి, మిగతావన్నీ పెద్దవి అయితే ఇచ్చేసారు.
తీసుకెళ్తున్నాను, ఏం చేస్తారు. ఈ బ్యాగ్ బ్యాగ్ అయితే మళ్ళీ తీసుకెళ్ళాలి, ఇప్పుడు స్కూల్ దగ్గరికి వెళ్ళాలి.
ఇంకా మళ్ళీ స్కూల్ దగ్గరకు అయితే వచ్చానండి నెక్స్ట్ డే. ఇంకా బుక్స్ అయితే చేంజ్ చేయించుకుందామని చెప్పేసి వచ్చాను. మ్యామ్ అయితే చూసిస్తున్నారు. వేరే మ్యామ్ అయితే ఇచ్చారండి, తనైతే చూడకుండా ఇచ్చారు. నేను తను ఇచ్చారు కదా అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. ఇంటికి వెళ్తే అక్కడ డౌట్ వస్తూనే ఉంది, ఇదేంది ఫస్ట్ అని ఉంది అని. ఇంకా ఇంటికైతే తీసుకొని వచ్చాను.
ఇంటికైతే వచ్చేసానండి. ఆటో బుక్ చేసుకొని అయితే వచ్చాను. ఎండలు అయితే బాగున్నాయి, ఇంకా పిల్లలతో కుదరదులే అని చెప్పేసి ఆటో బుక్ చే ఆటో బుక్ చేసుకొని వచ్చేసాను. ఇంకా బుక్స్ కూడా తీసుకొని వచ్చేసానండి, చూపిస్తాను. ఇవి వచ్చేసి సెకండ్ స్టాండర్డ్ ఇలాగా, అది వచ్చేసి ఫస్ట్, ఇది వచ్చేసి సెకండ్. నేను కూడా చూసుకోలేదు, అక్కడే చూసుకున్నట్టయితే ఇంత ఉండేది కాదు. ఇంకా ఇచ్చారు కదా మ్యామ్ చూసే ఇస్తారులే అని చెప్పేసి నేను అలాగే తీసుకొని వచ్చాను. అక్కడికి నాకు డౌట్ వచ్చింది, ఫస్ట్ ఫస్ట్ ఉంది ఏంటా అని. సరే చూద్దాంలే అని చెప్పేసి చూస్తే సేమ్ ఉన్నాయి బుక్స్. సరేలే మ్యామ్కి ఫోన్ చేద్దామని చెప్పేసి నిన్న ఫోన్ చేసి, ఇంకా నేను నిన్న అందుకనే వీడియో తీయలేదు, ఇంకా ఆ టెన్షనే సరిపోయింది. దీంట్లో ఏమి ఇచ్చారని చెక్ చేద్దాం. దీంట్లో కూడా సేమ్ ఇస్తారు, క్రాఫ్ట్ కదా. దీంట్లో సేమ్ ఇచ్చేసారు. ఇవైతే ఇచ్చారు వీళ్ళకి చంకి, బెలూన్స్, అలాగే ఐస్, కాటన్, రిబ్బన్స్, అలాగే I sticks, folk,
एक पाउच बनाने को क्या दी।
ear pins ఇక్కడ ఉన్నాయండి. ఇచ్చినవన్నీ పిన్స్ ఇచ్చారు, అలాగే కాటన్. వీళ్ళకైతే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా వీటికైతే త్వరగా కవర్స్ వేసేద్దాం. పెదబాబు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇందులో వచ్చేసి టూ బుక్స్ ఇష్యూ అయ్యాయి. ఇంకా టూ బుక్స్ లేటుగా వస్తాయంట, అప్పుడే తీసుకోండి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా వీటికైతే కవర్స్ వేసేసి పెదబాబు అయితే కంప్లీట్ చేసేద్దాం. నోట్స్ బుక్స్ అయితే సేమ్ అండి, నోట్ బుక్స్ అయితే ఏం చేంజ్ చేయలేదు.
ఇంకా ఈ స్టిక్కర్స్ కవర్ మీద అంటిస్తుంటే లేచి వస్తున్నాయి. సరే బుక్స్ లోపల అంటిద్దామని చెప్పేసి తీస్తున్నానండి. నేను పెదబాబు అంట ఇవి, ఈ చిన్న బాబు అంట. నేను వచ్చేసి పెదబాబు నోట్ బుక్స్కి అయితే పెట్టేశాను. తనైతే ఏడుస్తున్నాను, తీసి మళ్ళీ దానికి అంటించేసి తనై తనకైతే ఇలాగా బుక్ లోపలైతే పెట్టేస్తున్నాను.
కవర్స్ అయితే వేయడం అయిపోయిందండి. ఇంకా చూడండి ఇక్కడ పెట్టాము కదా మామిడికాయ చెట్టు, మామిడికాయలు కోసి మామిడికాయ పచ్చడి పెడుతున్నామని. ఆ పచ్చడి అండి చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇంకా మామిడికాయ పచ్చడి అంటే ఎవరైనా ఆగుతారా? నేనైతే చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. వేడి వేడి అన్నం అయితే ప్లేట్లో వేసుకొని ఇలా పచ్చడి అయితే వేసుకొని తింటున్నాను. అలాగే దాంతోపాటు పప్పు చారు అయితే ఉందండి. ఇంక ఈ రెండు అయితే ఈరోజు మా లంచ్లోకి స్పెషల్. ఈ రెండు ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అండి. వెళ్ళేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళానండి. ముక్క కూడా గట్టిగా ఉంది. బుక్స్కి అయితే కవర్స్ వేసేసాను.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.